అయితే టెంపుల్స్ గురించి వీడియోస్ తీస్తా కదా, ఓల్డ్ టెంపుల్స్ చరిత్ర ఉన్నవి. సో అయితే ఒక టెంపుల్కి వెళ్ళిన అన్నట్టు. అసలు పోయినాక అడిగిన, అడిగితే అక్కడ ఉన్న టెంపుల్ ఇన్ఛార్జ్ అనుకుంటా. సో ఆమెను అడిగితే ఏమంది అంటే, ఫస్ట్ కొంచెం ఏదో ఇరిటేటివ్ అయిపోయింది ఇరిటేట్ అయిపోయింది. ఫస్ట్ ఏమన్నదంటే అలో చేయం, అట్లా ఇట్లా తీసుకుంటారు అది ఇది అని మాట్లాడింది. తర్వాత నేను అట్లా బయట వీడియోస్ తీసుకున్న టైపు, అంటే గుడి అవతల తీసుకునేటప్పుడు ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక వేరే పర్సన్ వచ్చింది అన్నట్టు. లోపలనే అడిగాను అన్నట్టు. అది బా అయితే చూసి మీరేం చేస్తారు, మీడియానా అది అంటే, లేదు నేను యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, నేను వీడియోస్ తీసుకుంటాను హిస్టరీ టెంపుల్ అంటే, అవునా గ్రేట్, మేము కూడా తీ తీస్తుంటాము, మా మదర్కి స్వామివారు వస్తారు అది ఇది అని చెప్తుండ్రు. మా దగ్గర కూడా ఉండే హెచ్డి ఫుటేజెస్ ఉన్నాయి, కావాలంటే మీకు ఇస్తా. ఓకే అంటే నెంబర్ ఇవ్వండి మీకు కావాలంటే ఇస్తాను ఆ మనిషి అన్నాడు. నేను ఇచ్చిన. ఇది ఇది ఇట్లా మాట్లాడుకునేటప్పుడు టెంపుల్ ఇన్ఛార్జ్ ఉంది కదా, ఆమె చూసింది. చూసిన తర్వాత ఏం ఏం ఫీల్ అయిందో తెలియదు. తర్వాత నేను లోపల తీసుకుంటా అంటే అలో చెయ్యం అది ఇది. సరే నువ్వు అలో చెయ్య అంట, నువ్వు అలో చేయడం కాదు అని మీ పై ఆఫీసర్ నెంబర్ నేను మాట్లాడతా. అయితే అది మా ఊరు పర్సన్ ఉండే, ఆయన చేస్తే ఆయన ఏమన్నాడు, లోపల వాళ్ళు కూడా తీసుకుని అది ఇక చేసిన తర్వాత లోపల తీసుకోవాలని మా వాళ్ళు కూడా అలో చేయరు, మేము మీ ఊరోళ్ళు కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు కాబట్టి అలో చేస్తారు కదా అడుగురని ఆయన చేస్తే ఏం కాదు. తర్వాత నేను చక్కగా ఆయనకి ఫోన్ చేయని చెప్పి, అయితే నేను ఇక లాస్ట్ ఉండి అదే ఆఫీసర్కి ఫోన్ చేసి, సరే ఇట్లా మేము తీసుకోవాలనుకుంటున్నాం సో అండ్ సో అన్నాక, సరే తీసుకోరి అందులో ఏముంది అన్నాక వెంటనే వాళ్ళకి కాల్ చేసాడు. వాళ్ళకి కాల్ చేసి ఆ ఉరుక్కుంటూ వచ్చి, సార్ రండి వీడియో తీసుకోర్రి అది అది నిరుత్సాహంగా చెప్తుంది. అయితే వీళ్ళు ఎందుకు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, వీళ్ళు ఎందుకు అంత భయపడ్డారు వీడియో తీసుకుంటా అంటే? మెయిన్లీ ఇష్యూ చెప్పన్నా, అందరూ వాళ్ళు స్కామ్ చేస్తుర్రు, ఏదో ఒకటి స్కామ్లు చేస్తుర్రు పూజారితో సహా. మొత్తం అందరి మొహాలు ఫేస్లు అన్నీ చేంజ్ అయిపోయినాయి తెలుసా, చేంజ్ అయిపోయినాయి.
అడిగితే ఆయన తీసుకొని అంత లాస్ట్ వీడియో తీసుకొని రైపు వెళ్తుండ రైపు, సార్ మీరు ఇంకోసారి మళ్ళీ రాకుర్రి అని అంటుంది. మళ్ళీ రాకుర్రి అనడానికి రైట్ నీకేముంది అసలు? నువ్వు నువ్వేమన్నా ఇదేమన్నా సింగిల్ టైం ఎంట్రీ ఏంది మళ్ళీ రావద్దు అనడానికి? నాకు అర్థం కాలేదు, నాకు కోపం వచ్చింది, ఎందుకు తీయనుకున్నా కానీ. సో అట్లుంటుంది అన్నట్టు విషయాలు కొన్ని కొన్ని టెంపుల్స్లో విషయాలు.